హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగుల బకాయిల చెల్లింపులకు సంబంధించి శ్వేతపత్రం అయితే విడుదల చేయడం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా అసెంబ్లీలో ఆర్థిక శాఖపై ప్రభుత్వ శ్వేతపత్రాన్ని అయితే విడుదల చేసిందండి. ఇక 2019-24 మధ్య 1,41,588 కోట్లు పెండింగ్ బిల్లులను అయితే గుర్తించిందండి. పెండింగ్లో బిల్లుల్లో 93,000 కోట్లు సిఎఫ్ఎంఎస్లోకి అప్లోడ్ చేయలేదని, 48 కోట్లు బిల్లులు అప్లోడ్ చేసినా కూడా చెల్లింపులు చేయలేదని అయితే తెలిపింది. నీటిపారుదల శాఖ పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి పెండింగ్లో అయితే ఉన్నాయని చెప్పి పేర్కొంది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దీనికి సంబంధించిన ఆర్థిక పత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఒక ఉద్యోగులకి సంబంధించే 21,980 కోట్లు అయితే ఉన్నాయని, వీటన్నింటినీ కూడా షెడ్యూల్ ప్రకారం విడుదల చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి చంద్రబాబు గారు. ఈ నెలాఖరులోగా లేదా ఆగస్టు మొదటి వారంలో ఉద్యోగ సంఘ నేతలతో చర్చించి వారి అభిప్రాయాలు కూడా తీసుకొని వీటికి సంబంధించిన షెడ్యూల్ని అయితే విడతల వారీగా బకాయిలు జమ చేసేందుకు షెడ్యూల్ని అయితే విడుదల చేస్తాము అని చెప్పిందండి. ఈ విధంగా మొత్తానికి వీలైనంత తొందరలో ఉద్యోగులకైతే పెండింగ్ బకాయిలు జమ కాబోతున్నట్లు సమాచారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for.